Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
Y S R Congress party Prakasam జిల్లా అధ్యక్షులుగా Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని నియమించారు. ఈ మేరకు పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియామక ఉత్తర్వులు జారీ చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండు వేల తొమ్మిదిలో Darsi ఎమ్మెల్యేగా తొలిసారి గెలుపొందిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి రెండు వేల పదకొండులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావంతో జగన్ను వెన్నంటి నడిచారు. రెండు వేల ఇరవై నాలుగులో రెండవసారి Darsi నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించి ఆయన జిల్లా నాయకులతో సత్సంబంధాలు కలిగి ఉన్నారు. జిల్లా పార్టీ అధ్యక్షులుగా బూచేపల్లిని నియమించడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మురిసిపోయేనే రాష్ట్రమంతా మెరిసిపోయేనే మెరిసిపోయేనే.
Like, share, subscribe, and get notification.